పేరు లక్కే అలియాస్ రాగటి మధు. మాది అచ్చన్నపల్లి గ్రామం. నేను ఎస్సీ రిజర్వేషన్ వచ్చింది కాబట్టి మా గ్రామంలో నేను చదువుకున్న అభ్యర్థిని, యువకుడిని. అలాగే మా గ్రామంలో గత ప్రభుత్వం చేసిన అభివృద్ధి, పది సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వంలో చాలా అభివృద్ధి జరిగింది. కానీ ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన నుండి కుంటుపడిపోయింది. మా గ్రామంలో రైతులకు రైతు బంధు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, వివిధ కార్యక్రమాలు కానీ, ఏదైనా కానీ మందు బస్తాలు, ఎరువులు ప్రాబ్లం, రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇవన్నీ కుంటుపడిపోయినాయి కాబట్టి, అదేవిధంగా నేను ఒక చదువుకున్న యువకుడిని కాబట్టి మాకు ఎస్సీ రిజర్వేషన్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించిన రిజర్వేషన్ ఓటు హక్కును వినియోగించుకొని నేను నామినేషన్ వేయడం జరిగింది. అచ్చన్నపల్లి గ్రామంలో ఇంకా చాలా అభివృద్ధి చేయవలసిన పనులు ఉన్నాయి కాబట్టి నేను గ్రామ గ్రామం కొరకు సేవ చేయడానికి నేను ముందుకొచ్చాను. నన్ను ఈ గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున కత్తెర గుర్తుపై ఓటు వేసి ఓటు వేసి కత్తెర గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించినచో నేను ఈ గ్రామానికి ఐదు సంవత్సరాలు ఎల్లవేళలా సేవ చేసుకుంటూ గ్రామ అభివృద్ధికి, యువతకు, మహిళలకు, అందరికీ, గ్రామ ప్రజలకు ఎల్లవేళలా నేను సేవ చేసుకుంటానని నా తరపున గ్రామానికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నా గుర్తు కత్తెర ఓటు, కత్తెర గుర్తు. దీనిపై భారీ మెజార్టీతో నా గుర్తుపై ఓటు వేసి గెలిపించగలరని గ్రామ ప్రజలకు మనవి చేస్తున్నాను.